ఏంటంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చాలా అనుమానాలు వ్యక్తం చేశారు. దాదాపు ఏడాది కాలం నుంచి మనం చూస్తూనే ఉన్నాం. అసలు ఏదో జరిగిందని, ఏదో అయిపోతుందని అప్పుడైతే ఆధారాలు లేవు అన్నారు. ఇప్పుడు మాత్రం ఆధారాలతోని ఈసీ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేశారు. ఏంటి, ఏం జరుగుతుంది? ఏడాది అయిన తర్వాత ఇవన్నీ ఏంటి ఆరోపణలు, అనుమానాలు ఏంటి?
మీకు ప్యానల్ సభ్యులు, ప్రేక్షకులకు అందరికి కూడా గుడ్ మార్నింగ్ అండి.
ఎక్కడ
ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో మనం ఏం చేసాం? జనరల్గా రాజకీయ పార్టీ ఏదైనా కానీ మనం ఒక ఎన్నికల్లో గెలిచినా ఓడినా సరే మనం ఈ కారణాల చేత మనం ఓడిపోయాము, ఎక్కడ తప్పు జరిగింది ఏంటి అనేటువంటిది విశ్లేషణ చేసుకుంటారు సహజంగా రాజకీయ పార్టీ అయితే.
అవును.
కానీ వైఎస్ఆర్ Congress పార్టీ ఒక భావోద్వేగం అనే ఒక ముసుగుని ప్రజల మీద వేసి రాజకీయంగా ముందుకు వచ్చినటువంటి భావోద్వేగ పార్టీ, ఒక సెంటిమెంట్ని రగిల్చేటువంటి పార్టీ తప్ప వీళ్ళకి విధి విధానాలు అనేటువంటి ఏమీ లేవు. ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు పార్టీ నిర్మాణం చేద్దాం అనేటువంటిది ఈ మధ్య ఏదో నిన్న మొన్న వింటా ఉన్నాం. సరే, ఏదేమైనప్పుడు కూడా ఎలక్షన్కి సంబంధించినప్పుడు విషయం వరకు మాత్రం 5 సంవత్సరాల్లో ఎన్ని తప్పులు చేయాలో అన్ని తప్పులు చేశారు. ప్రజలకి ఎంత దూరంగా వెళ్ళాలో అంత దూరంగా వెళ్ళారు. గత 5 సంవత్సరాల పాటు ఏది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ప్రజలు కావాలా, ప్రజల మధ్యనే తిరగాల, ప్రజలకి మాయ మాటలు చెప్పాలా, జుట్టు నిమరాలా, నెత్తి మీద ఒక ముద్దు పెట్టాలి, ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. అయితే 5 సంవత్సరాల్లో ఎస్సీ ఎస్టీ బీసీల పరిస్థితి అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి. 5 సంవత్సరాలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. వీళ్ళేదో తాత్కాలికమైనటువంటి ఫలితాలను ఇచ్చి, అంటే పెన్షన్ ఇచ్చారండి. పెన్షన్ అంతకు ముందరే మా నాయకుడు 2000 రూపాయలు చేశారు. 1000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని దాన్ని 3000 రూపాయలకి తీసుకెళ్తే వీళ్ళు 2000 రూపాయలకి తీసుకెళ్తే వీళ్ళు 3000 రూపాయలు చేయడానికే దరిదాపుగా 5 సంవత్సరాలు 5 సంవత్సరాలు 1000 రూపాయలు పెంచడానికి మాత్రమే జరిగిన పరిస్థితి. కానీ మా నాయకుడు వచ్చినాక 4000 రూపాయలు ఒకేసారి చేశారు. అదేవిధంగా పోలవరం, అసలు ఇక పోలవరం అనేది ఇక ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ రన్నింగ్లోకి వచ్చింది అనేటువంటిది ఎవరు కూడా అనుకోలే. ఎందుకంటే ఆ 5 సంవత్సరాలు పూర్తిగా దాన్ని వదిలేశారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి రాజధానులు ఉన్నాయి. కానీ మనకే దౌర్భాగ్యం ఏంటంటే ఉన్నటువంటి రాజధాని, అభివృద్ధి చెందుతున్నటువంటి రాజధానిని ఏకపగిన దాన్ని ఎక్కడికక్కడ ఆపేసి 3 రాజధానులని ఒక సౌత్ ఆఫ్రికాని, ఆంధ్రప్రదేశ్ని ఒక సౌత్ ఆఫ్రికా చేద్దామనేటువంటి ప్రయత్నం చేశారు. ఇవే కాకుండా అనేక మంది దాడులు, పీకల కొయ్యటాలు, నడి రోడ్డు మీద నరకటాలు అనేకమైనటువంటి చేశారు. ఇక మద్యానికి సంబంధించి నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, మద్యంలో చేసినటువంటిది మాత్రం వీరు చేసింది నేరం మాత్రమే కాదు, నేరానికి చట్టపరంగా శిక్ష ఉంటుంది, కానీ వీళ్ళు చేసింది పాపం.
నేరంతో కూడినటువంటి పాపం. ఈ నేరంతో కూడిన పాపానికి ప్రజలతో పాటు దేవుడు కూడా శిక్షించాల. అంత భయంకరమైన నేరం. నేరాన్ని కూడా క్షమించవచ్చు కానీ పాపాన్ని క్షమించేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ప్రజల యొక్క ఆరోగ్యాలు, వారి ప్రాణాలు, వారి వారి జీవితాలతో, ఆ కుటుంబాలతో ఆడుకున్నటువంటి భయంకరమైనటువంటి రోజులు ఆ రోజులు. ఇవన్నీ కూడా ప్రజలు మర్చిపోతారు. ఇంకా దారుణం ఏంటంటే, ఒక జంట వెళ్తా ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్. యాక్సిడెంట్ అయ్యిద్ది, భార్యను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. డబ్బుల కోసం అని చెప్పి ఆ కుర్రవాడు ఇంటికి బండి మీద వెళ్తా ఉంటే ఆ గతుకుల రోడ్లో పడి భర్త చనిపోతాడండి. ఇంతకంటే అవానీయ సంఘటన ఎక్కడన్నా ఉంటుందా అసలు? అది ఆ సన్నివేశాన్ని వింటేనే ప్రజల గుండెలు తరుక్కుపోయినాయి. అంటే వీరికి అభివృద్ధి అనేటువంటి దానిపై వల్ల ఏంటి లాభం అనేది తెలియదు. అదేవిధంగా ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి ఒక ఫ్యామిలీ కర్నూలులో, I think Kurnool are నంద్యాలలో ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ ఎవరు మర్చిపోరు. ఇవన్నీ కాకుండా భారతదేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు తీసేసి విదేశీ విద్యకి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నారు. అంటే వీరి కింద ఉన్నటువంటి నలుపుని, వీరి కింద ఉన్నటువంటి నలుపుని కనపడదు అనేటువంటి పిచ్చి భ్రమల్లో ఉన్నారు. వీరు చేసినటువంటి పాపాలు ఈ 5 సంవత్సరాలే కాదు, రాబోయే రోజులు కూడా వీళ్ళకి మళ్ళీ అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని కోతి కొబ్బరి చిప్ప ఎట్లయితే ఇసిరేస్తే ఆ టైపులో నాశనం చేస్తారు. వీరిని ఎట్టి పరిస్థితుల్లో ఇంకోసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అవకాశం ఇవ్వకూడదు అనేటువంటి దారుణమైన భయంకరమైనటువంటి చీకటి రోజులు ఆ రోజులు. ఇవన్నీ కాకుండా ఎటువంటి ఎఫ్ఐఆర్లో పేరు లేకుండా చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో పెడతారు. ఇవే కాదు, పవన్ కళ్యాణ్ గారిని వారి చిన్న చిన్న పిల్లల్ని కూడా ఒక సైకోని పెట్టుకొని తిట్టిస్తారు. లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తుంటే జియో నెంబర్ 1 తీసుకొస్తారు, మైక్ లాక్కుంటారు, స్టూల్ లాక్కుంటారు. అంటే ఇక ఆంధ్ర రాష్ట్రంలో కేవలం వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు తప్ప ప్రతిపక్ష పార్టీలు ఏ విధమైన కార్యక్రమాలు చేయకూడదు అనేటువంటి దారుణమైన భయంకరమైన రోజుల్ని ఎవరూ మర్చిపోరు. అదేవిధంగా ఏ రాష్ట్రంలో అయినా జరిగిందండి, ఒక రాష్ట్ర పార్టీ ఆఫీస్ పైన దాడి చేస్తారా? ప్రతిపక్ష నాయుడు ఇంటి మీదకి దాడికి వెళ్తారా? అటువంటి దాడికి వెళ్ళినటువంటి వాడికి మళ్ళీ మంత్రి పదవి ఇస్తారు. అంటే ఇవన్నీ కూడా ప్రజలు కళ్ళు మూసుకొని ఉన్నారు, ప్రజలకి ఏం తెలియదు, అందరూ ఏదో డబ్బులు ఇచ్చేసాం, ప్రజల్ని ఏదో యాచకులుగా వీళ్ళు భావించి మేము డబ్బులు ఇచ్చాం కాబట్టి, మేము బటన్ నొక్కాం కాబట్టి మాకు ఓటు నొక్కాలంటారు. అంటే వీరు చేసినటువంటి తప్పుల్ని ఎంచుకోకుండా చూసుకోకుండా మేము ఎక్కడ పొరపాటు చేసాం, ప్రజలకి ఎందుకు కోపం వచ్చింది, ఎందువల్ల మనం ఎన్నికల్లో ఓడిపోయాం, కనీసం ప్రతిపక్ష పార్టీగా కూడా మనల్ని నిలబెట్టుకోలేకపోయినటువంటి భయంకరమైన రిజల్ట్స్ ఎందుకు వచ్చినటువంటి ఆత్మ పరిశీలన చేసుకోవాలా, పార్టీని ప్రక్షాళన చేసుకోవాలా. అటువంటి కార్యక్రమాలు చేసుకోకుండా ఈ రోజు కూడా ఎవరైతే ఆ గత ప్రభుత్వంలో నేరాలు చేశారో, తప్పులు చేశారో వారి చట్టపరంగా చట్టం ముందు ఈ ప్రభుత్వం నిలబెట్టిందో వారిని ఓదార్పు యాత్ర చేయటం, ఆ ఓదార్పు యాత్ర కూడా ఇచ్చేటువంటి గైడ్ లైన్స్లో కాకుండా వారి ఇష్టం వచ్చినట్టు బల ప్రదర్శన చూపించుకుందాం అనే ప్రయత్నాలు వెళ్ళటం, మళ్ళీ ఆ ఓదార్పు యాత్రలో కొంతమంది చనిపోవటం, ఇవన్నీ ఆంధ్ర రాష్ట్రంలో ఒక అశాంతిని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం. కాబట్టి మొత్తం నిందని మొత్తం కూడా ఈవీఎంల మీద పడేసి మా పరిపాలన మాత్రం అత్యద్భుతంగా ఉంది, కేవలం ఈవీఎంలు మాత్రమే మమ్మల్ని ఓడించేటువంటి తప్పుడు మాటలు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి ఎంపీగా గెలిచినప్పుడు ఆ ఈవీఎంలతోనే కదా అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా, ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష నాయకుడిగా అయింది కూడా ఆ ఈవీఎంలతోనే కదా. తర్వాత ముఖ్యమంత్రి అయింది కూడా ఆ ఈవీఎంలతోనే కదా. అంటే అప్పుడు మాత్రం మనకి ఓకే, మనకి ప్రజలు లాగి పెట్టి కొడితే 11 సీట్లు.
అలాంటి మీరు కూడా మాట్లాడారు కదా 2018లో మీరు ఓడిపోయినప్పుడు మీరు ఈవీఎంలని సమర్థించారా లేకపోతే వ్యతిరేకించారా చెప్పండి?
మేడం ఒక మాట చెప్తాను,
మీరు అప్పుడు వ్యతిరేకించారు, ఇప్పుడు మీరు గెలిచారు కాబట్టి మీరు దీన్ని సమర్థిస్తున్నారు, వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. అప్పుడు వాళ్ళు సమర్థించారు కదా YCP.
మేము వ్యతిరేకించాము. వ్యతిరేకించిన సందర్భంగా మాకున్నటువంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ చెప్పాము. ఆ తర్వాత వీవీప్యాట్లు వచ్చినాయి. వీవీప్యాట్లో ఓటు వేయగానే ఓటు మనం ఏ ఓటు ఎవరు ఏ పార్టీకి వేసామనేటువంటిది ఓటర్కి కనపడేలాగా ఒక స్లిప్ వస్తుంది. ఆ స్లిప్ చూసుకున్న తర్వాతే మన ఓటు బూత్లోంచి బయటకు వచ్చేటువంటి పరిస్థితి. అంతకంటే ఇప్పుడు మనం ఓటు వేసినప్పుడు ఆ ఓటు మనం ఎవరికి వేసామో తెలుసుకొని బయటకు వచ్చినాక ఇప్పుడు ఏడుపులు ఏడిస్తే ఉపయోగం ఏముంది? కాబట్టి మనం ప్రజా వ్యతిరేక పరిపాలన చేశాము, ఆ ప్రజల్ని మళ్ళీ వారి దగ్గర విశ్వాసం పెంపొందించుకుందాం అనేటువంటి మాట కాకుండా కేవలం ఈవీఎంల పైన నెపాన్ని నెట్టేసి మేము సచ్చీలలో ప్రజారంజక పాలన చేశామనేటువంటి తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. ప్రజలు అది హర్షించరు.
రైట్
అది కాక ఈ సంవత్సరం రోజుల్లో అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రజలకి ఎన్డీఏ కూటమి చంద్రబాబు గారి నాయకత్వంలో ఇస్తా ఉన్నాం. ఇంకా వీళ్ళకి అవకాశం లేదు కాబట్టే ఇప్పుడు ఈ తప్పుడు ప్రచారాలు చేసి బయటపడదామనేటువంటి కుయుక్తులు పన్నుతా ఉన్నారు.
రైట్, బ్రేక్ తీసుకుందాం విజయ్ గారు.
వీరు ఇంతే ఏడుస్తూనే ఉంటారు. రాబోయే ఎన్నికలు కూడా చూడండి, మళ్ళీ ఈ కూటమి అధికారంలోకి వస్తే అప్పుడు కూడా సేమ్ ఏడుపు ఏడుస్తారు. వాళ్ళు ఏడవటానికి సిద్ధపడాలి తప్ప అధికారానికి మాత్రం కాదు.